Hello viewers, welcome to Lavanya Randoms. నేను ఇవాళ Skr collections వచ్చాను. ఆ, మొత్తం క్లియరెన్స్ Sale లో మనం డ్రెస్సెస్ చూడబోతున్నామండి. ఇవి క్యాజువల్గా ఆఫీసెస్కి కానీ, ఇప్పుడు మనకి సమ్మర్ కాబట్టి ఇంట్లో ఉన్నప్పుడు క్యారీ చేయడానికైనా చాలా బాగుంటుంది. అండ్ వెరీ రీజనబుల్ కాస్ట్లో సింగిల్ పీసెస్ ఉండడం వల్ల మనకి క్లియరెన్స్ Sale లో పెట్టారు. అండ్ ఏ డ్రెస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్లో కూడా వస్తుంది. సో నేను మీకు చూపిస్తానండి, వన్ ఆఫ్టర్ వన్ చూపిస్తూ మీకు డీటెయిల్స్ అన్ని కూడా షేర్ చేస్తాను. చూడండి, ఫాస్ట్గా పిక్ చేసుకోండి. మనకి క్లియరెన్స్ అనగానే ఏ వీడియో ఎక్కడి నుంచి పెట్టినా కానీ చాలా ఫాస్ట్ రెస్పాన్స్ ఉంటుంది, ఫాస్ట్గా వెళ్ళిపోతాయి పీసెస్. సో ఇది కూడా అంతే ఉంటుంది, కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి. హోమ్ నుంచి సేల్ చేస్తున్నారు, మనకి ఫిజికల్గా స్టోర్ అయితే లేదు. ఫస్ట్ వన్ వచ్చేసి అనార్కలి స్టైల్లో టూ పీస్ సెట్ అండి. ఇది టాప్ వచ్చేసి అనార్కలి మోడల్ ఉంటుంది, సైడ్ కట్స్ ఉండవు. అండ్ యోక్ పట్ వరకు ఇలాగా ప్యాచ్ లాగా ఇచ్చారు. యూనెక్ అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి త్రీ బై ఫోర్త్ విధంగా వస్తుంది. గోటాపతి లేస్ డీటెయిలింగ్ అయితే కింద అండ్ హ్యాండ్స్కి కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి బాటమ్, బాటమ్ ప్లాజో అండి. ఇది నార్మల్ స్ట్రైట్ కట్ బాటమ్ కాదు, కైండ్ ఆఫ్ మనకి లూజ్ ప్లాజో లుక్లో ఉంటుంది. టూ పీస్ కాన్సెప్ట్. ఇక్కడంతా ఫాయిల్ ప్రింట్ అయ్యింది బాటమ్ మీద. కొంచెం కేర్తో వాష్ చేసుకోండి, మీకు లాంగ్ టర్మ్లో ఇలాగే లుక్ ఉంటుంది. ఇది two piece set, price only three ninety nine రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో. అది కూడా అంటే మనకి చెప్పాలంటే just two two ninety nine రూపీస్కే డ్రెస్ వచ్చేస్తున్నట్లు. టూ పీస్ సెట్ అది కూడా. ఇది డబ్ ఎక్సెల్ సైజ్లో వాళ్ళకి వస్తుందండి. నెక్స్ట్ మీకు సైజెస్ చెప్తాను పర్టికులర్లీ ఏమేమి ఉన్నాయి అని. మాక్సిమం వచ్చేసి ఎల్ ఉన్నాయి and one or two pieces మాత్రమే ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఉన్నాయి. నేను మీకు సైజెస్ మాక్సిమం మెన్షన్ చేస్తాను, ఎక్కడైనా మిస్ అయినా కానీ మీరు వాట్సాప్లో రీచ్ అయ్యి ఒక్కసారి అడగండి. అండ్ మనము ఎక్సెల్ చెప్పాము లేదా ఎల్ చెప్పాము అంటే అది బిఫోర్ సైజ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఎం వాళ్ళు తీసుకోవచ్చు, ఎస్ వాళ్ళు అయినా సరే తీసుకోవచ్చు. బిట్ ఆల్టరేషన్ మీకు చేసుకుంటే సరిపోతుంది అంతే. ఇది వచ్చేసి మనకి అగైన్ టూ పీస్ సెట్ ఏనండి. మిర్రర్తో వచ్చింది, ఫాయిల్ మిర్రర్స్ వచ్చాయి. డ్రెస్ అంతా కూడా మంచి పార్టీ వేర్ లుక్లో వస్తుంది. హ్యాండ్స్కి కూడా మిర్రర్ వర్క్ డీటెయిలింగ్ ఇచ్చారు. స్ట్రైట్ కట్ టాప్ ఇది. అండ్ దీనికి వచ్చేసరికి బాటమ్, బాటమ్కి కూడా మిర్రర్ డీటెయిలింగ్ అనేది ఉంటుంది. ప్లాజో బాటమ్ ఇలా టూ పీస్ కాన్సెప్ట్లో చాలా బాగుంటుంది. దీని మీదకి దుప్పటా లేదు, బట్ మనకి బ్లాక్ దుప్పట్టా ఏదన్నా కానీ వైట్ దుప్పట్టా ఉన్నా కూడా సెట్ చేసేసుకోవచ్చు. టూ పీస్ సెట్ ఇది కూడా three ninety nine and shipping ఫ్రీలో వస్తుంది. సేమ్ డిజైన్ అండి, కాకపోతే ఇది క్రాస్గా ఇచ్చారు. ఫాయిల్ మిర్రర్ వర్క్ అంతా ఇలా ఉంటుంది టాప్. ఇది బాటమ్, రెడ్ కలర్లో బాటమ్ సేమ్. ఇది సైజ్ మనకి ఇక్కడ వచ్చేసరికి ఫార్టీ టూ ఉంది, అంటే ఎక్సెల్ వస్తుంది. ఎక్సెల్ అని ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, మనకి ఇక్కడ ఎల్ ఎం కూడా తీసుకోవచ్చు.
సేమ్ ఫస్ట్ బ్లాక్ చూసాం కదా, దాంట్లోనే ఇది నావీ బ్లూ రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. ప్యూర్ రేయాన్, సమ్మర్కి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ప్రైస్ అనేది చాలా అంటే చాలా తక్కువ. నాకు తెలిసి షాప్లో కూడా ఈ ప్రైస్కి అయితే ఇవ్వరు. క్లియరెన్స్ కాబట్టి మనకి ఈ ప్రైజెస్. ఇది కాటన్ ఫ్యాబ్రిక్స్లోనే టూ పీస్ సెట్సే. దీనికి ఎంబ్రాయిడరీ ఇచ్చారు, ఫాయిల్ మిరర్స్ కాకుండా డ్రెస్ అంతా. అండ్ ఇది వచ్చేసరికి బాటమ్. బాటమ్కి కూడా మనకి స్ట్రైట్ కట్ వస్తుంది, ఇది ప్లాజోస్ కాదు. ఇది కూడా మనకి ఎల్ ఎం వాళ్ళు తీసుకోవచ్చు. ఇదే ఫ్యాబ్రిక్స్లో కొంచెం వర్క్ అదంతా మారుతుంది అంతే. ఇది గ్రే కలర్ అండి, గ్రే అండ్ బాటమ్ కూడా మనకి గ్రేలోనే వస్తుంది. డీటెయిలింగ్ అయితే మొత్తం ఇచ్చారు, ఫాయిల్ మిరర్స్ ఉంటుంది, వర్క్ ఉంటుంది. అండ్ ఇది green, mehndi green top and bottom. Price వచ్చేసరికి just three ninety nine rupees, free షిప్పింగ్లో వస్తాయి ఎక్కడికైనా కానీ. ఇదంతా ఎంబ్రాయిడరీ అండి, ఎక్కడ ఫాయిల్ మిరర్స్ కానీ జస్ట్ ప్రింట్ అయితే కాదు, టోటల్ ఎంబ్రాయిడరీ. మంచి కాటన్స్లో ఇది బాటమ్ స్ట్రైట్ కట్ అండ్ ఇది టాప్ అండి. బ్లాక్ టూ పీస్ కాన్సెప్ట్స్ మాత్రం, వీటికి దుప్పటాస్ రావు. మీరు దుప్పటాస్ కావాలంటే పేరప్ చేసుకోవచ్చు మీ దగ్గర ఉన్నవి. హ్యాండ్స్ కూడా వచ్చేసాయి, జస్ట్ తీసుకోవడం, ఫిట్టింగ్ చేసుకోవడం, వేసేసుకోవడం. Just three ninety nine rupees, online delivery ఉంటుంది. మనం ఇందాక వేరే కలర్ గ్రీన్ చూసాము, అదే దాంట్లో ఇది ఎల్లో, మంచి yellow colour, straight cut bottom వస్తుంది. ఇది కాటన్ అండి. టూ పీస్ కాన్సెప్ట్లో సింపుల్గా ఇంట్లో ఉన్నప్పుడైనా క్యారీ చేయొచ్చు, లేదా క్యాజువల్గా వేసుకోవడానికైనా టూ పీస్ కాన్సెప్ట్స్. ఇవన్నీ ఒకటే ప్రైస్ అండి. సైజ్ కూడా మనకి ఓన్లీ వచ్చేసి ఎల్ ఎం ఆ సైజెస్ వాళ్ళకి వస్తాయి. ఇది ఎక్సెల్కి కూడా వస్తుంది. టూ పీస్ కాన్సెప్ట్లోనే బాటమ్ అండ్ అలాగే టాప్. బాటమ్కి మనకి టూ సైడ్స్ ప్రింటింగ్ కూడా ఉంటుంది. టాప్కి ప్రింట్ వచ్చింది. జస్ట్ త్రీ నైంటీ నైన్ అండి. క్లియరెన్స్ సేల్. మళ్ళీ ఈ పీసెస్ కావాలన్నా కూడా దొరకవు, స్టాక్ మనకు ఉండదు అనమాట. ఉన్నా కానీ నార్మల్ ప్రైస్లో వస్తుందేమో కానీ ఈ ప్రైస్కి రాదు. ఇది pure cotton cord set bottom అండి. ఇది ఫుల్ స్ట్రెచ్ ఉంటుంది. అండ్ టాప్ ప్యూర్ కాటన్లో కార్డ్ సెట్స్ ఇవి. ప్రైజింగ్ కూడా మనకి ఓన్లీ త్రీ నైంటీ నైన్ రూపీస్కే. ఇది ఈజీగా ఎల్ అండ్ ఎం వాళ్ళకి వచ్చేస్తుందండి. ఇది కూడా సేమ్ కార్డ్ సెట్టే, డైలీ వేసుకోవడానికి అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఇది టాప్ వచ్చేసి కొంచెం సైజ్ చిన్నగా, అంటే మనకి నీ కన్నా పైకి వస్తుందండి, ఫుల్ లెంత్ రాదు. మనకి నార్మల్ టాప్ అనగానే నీ లెంత్ వస్తుంది, బట్ ఇది నీ వరకు రాదు. నైట్ సూట్ లాగా కూడా వేసుకోవచ్చు మనం. Straight cut only for three ninety nine rupees, free షిప్పింగ్లో అండి. అంటే మనకి జస్ట్ టూ నైంటీ నైన్ రూపీస్కే డ్రెస్ వచ్చేస్తుంది. ఇది మస్టర్డ్ ఎల్లోలోనే Two piece concept. వీటికి వచ్చేసరికి ఫ్రంట్ మనకి చిన్నగా డీటెయిలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు టాప్ వరకు. ఇక్కడ గోటపతి లేస్ తోటి బటన్స్ తోటి హైలైట్ చేశారు. అండ్ ఇది బాటమ్ అండి. అన్నిటికీ బాటమ్స్ టాప్ రెండు వస్తాయి. ఇది వన్ మోర్, ఇది వచ్చేసి బాటమ్ అండ్ ఇది టాప్. ఇవన్నీ మరీ టాప్ కూడా చాలా పొడుగ్గా ఉండదు, మనకి సరిపడా లెంత్ వరకు వస్తుంది. ఇది కార్డ్ సెట్లోనే మంచి కార్డ్ సెట్, రేయాన్ ఫ్యాబ్రిక్లో చాలా బాగుంది. Just three ninety nine. దీనికి ఎంబ్రాయిడరీ అండి, వీటికి ఫాయిల్ ప్రింట్స్ లేవు. ఫాయిల్ ప్రింట్ ఉంటే ఫాయిల్ ప్రింట్ చెప్తున్నాను, ఎంబ్రాయిడరీ ఉంటే ఎంబ్రాయిడరీ చెప్తున్నాను. సేమ్ డిజైన్లోనే గ్రీన్ కలర్, హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుందండి. ఇది మనం ఇందాక దానికి చూపించలేదు, దీనికి చూపిస్తున్నాను. ఇదిగోండి, హ్యాండ్కి కూడా మనకి ఈ విధంగా ఎంబ్రాయిడరీ అయితే వచ్చేస్తుంది. నావీ బ్లూ అండ్ ఇది బ్లాక్. సేమ్ డిజైన్లోనే కలర్స్ చాలా ఉన్నాయి. బ్లాక్ మనకి ఇది త్రీ పీస్ సెట్ అండి. ఇది వచ్చేసరికి ఇక్కడ నుండి దుప్పటా కూడా వస్తుంది ఈ విధంగా. And bottom top maroon colour ఇది. ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి సేమ్ త్రీ నైంటీ నైన్ రూపీసే, ఫ్రీ షిప్పింగ్లో అండి. దుప్పటాతో కలిపి త్రీ నైంటీ నైన్. అసలు అసలు మనకి ఎక్కడా కూడా ఊహించుకోలే ఊహించుకోలేము ఈ ప్రైజెస్ని. రెడ్డిష్ మరూన్ అండి. డిజైన్ అయితే సేమ్, ఇవన్నిటికీ ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా ఫ్రంట్ పార్ట్ వరకు హైలైట్ చేశారు. అండ్ ఇది బ్లూ. ఇది వచ్చేసరికి కొంచెం కొంచెం హెవీ లుక్లో ఉంటుందండి విత్ దుప్పటా అండ్ బాటమ్. దీనికి వచ్చేసరికి సైడ్ కట్స్ కూడా వచ్చాయి. ఫ్రంట్ టాప్ వరకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది. కైండ్ ఆఫ్ ఇది నైరా కట్ మోడల్లో వస్తుంది. బాటమ్కి కూడా కింద ఇచ్చారు వర్క్. సేమ్ ప్రైస్ అండి ఇవన్నీ. ఫిజికల్గా స్టోర్ లేదు, సో ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాల్సిందే. But hundred percent trustworthy. మీకు పీస్ అయితే వస్తుంది, బట్ కొంచెం స్టాక్ త్వరగా అయిపోతుందండి. లిమిటెడ్ స్టాక్ ఉంది అండ్ లిమిటెడ్ సైజెస్ ఉన్నాయి కాబట్టి మనకి, అండ్ ప్రైస్ కూడా తక్కువ కాబట్టి చాలా ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది. సేమ్ డిజైన్లోనే కలర్ నావీ బ్లూ, బ్లాక్.
అండ్ ఇది వచ్చేసి రెడ్ కలర్. సో ఇవి అండి మనకి టూ పీస్ అండ్ త్రీ పీస్లో ఉన్నటువంటి స్టాక్ ప్రెసెంట్. ఏది పిక్ చేసుకున్నా ఓన్లీ త్రీ నైంటీ నైన్ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది అది కూడా. సో ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి పైన నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. మనకి కాటన్ ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి ఇవి ఫ్లెక్సిబుల్గా మీరు సింగిల్ ఫ్రాక్ లాగా క్యారీ చేయొచ్చు, ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు ఫుల్ డే అయినా సరే. ఇలాంటి ఫ్రాక్స్ చూపిస్తున్నాను. దాదాపు మీకు ఒక ఫిఫ్టీ పీసెస్ వరకు ఉంటాయి. స్టార్టింగ్ ఎల్ నుండి, అంటే ఇది ఫ్లెక్సిబుల్ సైజ్లో ఉంది. ఇప్పుడు ఈ పీస్ ఉంది అనుకోండి, మనం ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు, త్రీ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు కూడా వచ్చేస్తుంది. Because ఇక్కడ మనకి సైజ్ ఫిఫ్టీ అని ఉంది. ఫిఫ్టీ వరకు రాకపోయినా అట్లీస్ట్ మనకి ఫార్టీ సిక్స్ వాళ్ళ వరకు అయినా వచ్చేస్తుంది అనమాట ఈజీగా. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సో చూడండి, స్కిప్ చేయకుండా నచ్చింది ఆర్డర్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్, సో కాబట్టి ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి. ఫస్ట్ వన్ వచ్చేసి మంచి కాటన్ వైట్లో, ఇక్కడంతా మనకి ఇది ఫ్యాబ్రిక్లో వచ్చిన ప్రింట్ అండి. సో వాష్ చేసినా పోదు, సైడ్ కట్స్ కూడా లేవు. మనకు ఆల్మోస్ట్ ఇది యాంకిల్ లెంత్ వరకు వచ్చేస్తుంది. Hands three by fourth, back కూడా సేమ్ ప్రింటింగ్ వస్తుంది. ఇది pricing only four ninety nine rupees with free shipping. Clearance sale అండి ఇది, మళ్ళీ స్టాక్ రాదు ఇలాంటిది, ఈ ప్రైస్కి అసలుకి దొరకదు. సో ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి బుక్ చేసుకోండి. Only four ninety nine rupees. Almost అదే డిజైన్లో ఇది వన్ మోర్ కలర్ ఇలా వస్తుంది. ఇది కూడా మనకి అప్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు వచ్చేస్తుందండి ఎల్ నుండి. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వస్తాయి కాబట్టి ఎల్ వాళ్ళకి నచ్చిన సైడ్ మనకి ఆల్టరేషన్ ఇక్కడ వరకు చేయించుకుంటే చాలు, కింద వరకు కూడా మీరు సైడ్ కట్స్ వేయించుకోవాల్సిన అవసరం ఉండదు. సైడ్ ఆల్టరేషన్స్ మంచి కలర్స్లో ఉన్నాయి. సమ్మర్కి అయితే చాలా చాలా బాగుంటాయి. ఆఫీసెస్కి వేసుకోవడానికైనా సరే, ఇంట్లో మనము వేసుకొని ఫ్రీగా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ వరకు వచ్చేస్తుందండి size. Only four ninety nine rupees. Red colour, దాని మీద మొత్తం బాందిని స్టైల్లో ఇలా డాట్స్ డాట్స్ వచ్చేస్తుంది. లెంత్ కూడా మనకి ఇది యాంకిల్ వరకు వచ్చేస్తుంది. వన్ మోర్ వెరైటీ, అన్నీ కూడా కాటన్లోనే, చాలా బాగుంటుంది. వాష్ చేసే కొద్దీ ఫ్యాబ్రిక్ ఇంత ఇంకా మెత్తగా అవుతుంది. సైడ్ కట్స్ అయితే దేనికి లేవండి. ఇది వన్ మోర్. సో నచ్చింది స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. ఒకటే ప్రైస్ కాబట్టి మనకి పెద్ద కన్ఫ్యూజన్ కూడా లేదు. ప్రైస్ ఇంకా తక్కువ కాబట్టి ఆలోచించాల్సిన పని కూడా లేదు. ఇది దాని మీద అంతా మనకి బ్లూ కలర్ తోటి గోల్డెన్ కలర్ తోటి ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. Up to double X L triple X L వాళ్ళ వాళ్ళ వరకు వస్తుంది. ఎల్లో ఖలీ మోడల్లో ఇచ్చారు ఫ్యాబ్రిక్ అంతా. ఫ్రంట్ అయితే షో బటన్స్ కూడా ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ కూడా ఇంకా రెడీగా ఉన్నాయండి. మీరు జస్ట్ సైడ్ ఆల్టరేషన్స్ ఒక్కటే వేయించుకోవాలి. ఇది వన్ మోర్. ఇలా చాలా ఉన్నాయి కలర్స్, కన్ఫ్యూజ్ అవ్వకుండా బుక్ చేసుకోండి. So at a time two three కూడా బుక్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కంఫర్టబుల్గా. ఇది బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్రింటింగ్ వస్తుంది ప్రతి డ్రెస్కి. అన్నిటికీ చూపించకపోయినా బ్యాక్ కూడా సేమ్ కంటిన్యూ అవుతుంది. ఇలా గ్రీన్ కలీ మోడల్ ఉంటుంది మధ్యలో అంతా కూడా. Green colour, pink, leggings లేదా వితౌట్ లెగిన్స్ వేసే వేసేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి gold colour, golden yellow. And ఇది లైట్ గ్రీన్ అండి. లైట్ గ్రీన్ మీద ఫ్లవర్స్ వచ్చాయి. ఇది ప్యూర్ కాటన్లో వస్తుంది. చాలా చాలా బాగుంది. ఇక్కడంతా మీరు అబ్జర్వ్ చేస్తే ఇలా కలీ ప్యాటర్న్లో స్టిచ్చింగ్ ఉంటుంది ప్రతి ఫ్రాక్కి ఇలాగే. బ్లూ, స్కై బ్లూ ఇది. ఇలా స్క్రీన్ షాట్స్ తీసుకోండి నచ్చినవి. కొంచెం ఫాస్ట్గానే Stock అంతా అయిపోతుంది, కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి బుక్ చేసుకోండి. ఇదంతా కూడా ఫ్యాబ్రిక్లో వచ్చిన ప్రింటేనండి. ఇవన్నీ హ్యాండ్ వాష్. కొంచెం మనకి ఫాయిల్ ప్రింట్స్ అలాంటివి ఉన్నవి ఏంటంటే ఎప్పుడైనా హ్యాండ్ వాషే బెటర్. ఇది లైట్ పింక్ మీద మొత్తం creeper design, four ninety nine rupees free షిప్పింగ్లో. ఇది గ్రీన్, పిస్తా గ్రీన్ ఇదంతా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్. ఆన్లైన్ స్టోర్ అండి, మనకి ఇది ఫిజికల్గా లేదు ఇక్కడ షాప్. సో కాబట్టి ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. But hundred percent trustworthy. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నాను నేను. ఇది రెడ్ కలర్, చాక్లెట్ మరూన్. ఇది వచ్చేసి లైట్గా లైట్ క్రీమ్ బేస్, దాని మీద పర్పుల్ కలర్తో మ్యాంగో షేప్లో. అన్నీ కూడా మనకి దాదాపు మోడల్స్ అయితే సేమ్ అనమాట. అంటే pattern of stitching same, but colours prints మారాయి. ఇది రేయాన్లో వస్తుంది. ఇవన్నీ సైజ్ మనకి ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్, ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు వాళ్ళ వరకు వస్తాయి. సో ఏదైనా సైజ్ మాకు ఇది వస్తుందా రాదా అన్న కన్ఫ్యూజన్ ఉంటే ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి ఎల్లో, మంచి మ్యాంగో ఎల్లో. ఇవన్నీ జస్ట్ ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే విత్ ఫ్రీ షిప్పింగ్.